ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్డి సామాజిక వర్గం కాస్తంత దూరంగా ఉంది అనేది, అంటే మొత్తం అని కాదు, కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో. అయితే వాళ్ళు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు Jagan దగ్గరికి రావడానికి, ఇంకా రెడ్ సిగ్నలే వేశారట. ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఎందుకంటే 2024 ఎన్నికల్లో ఎక్కువ మంది రెడ్లు టీడీపీలో చేరి ఆ పార్టీ విజయాన్ని కృషి చేశారు. అంటే ఆసక్తికరమైన పరిణామం అది. ముఖ్యంగా రెడ్లు పట్టు ఎక్కువగా ఉన్న నెల్లూరు జిల్లాలో వైసీపీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అలాగే రాయలసీమలోని 4 జిల్లాల్లో కూడా రెడ్ల ఆధిపత్యం కింద రాజకీయాలు నడిచే చోట సైతం వైసీపీకి చుక్కెదురైంది. అంతలాగా వైసీపీ మీద కోపాన్ని చూపించారు రెడ్లు. గడిచిన 14 నెలల్లో సైతం ఎక్కడ వాళ్ళు ఇంకా తగ్గలేదు అనేది కొంతమంది పరిశీలకులు చెప్తున్నమాట. ఇంకా అలాగే ఉన్నారు కోపంతో. అంటే ఇక చూస్తే వైసీపీలో ఒకనాడు చక్రం తిప్పిన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు చాలామంది అరెస్ట్ అవుతున్నారు. కీలక రెడ్డి నేతల విషయంలో ఆ సామాజిక వర్గం నుంచి మద్దతు అయితే దక్కడం లేదు. రాజకేశిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలు గోడల మధ్య ఉన్నారు. మిథున్ రెడ్డి ఇలాగా తాజాగా చూస్తే కనుక రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. అయితే తన కుమారుడు అరెస్ట్ అయిన తర్వాత రెడ్ల అందరినీ కూడగట్టి గట్టి పోరాటమే చెయ్యాలి అనేది మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆలోచించారు అనేది ఒక ప్రచారం. అయితే పెద్దిరెడ్డి ప్రయత్నాలకు రెడ్ల నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రావట్లేదట. అధికారంలో ఉన్నప్పుడు తమను పెద్దగా మేలు చేయకుండా ఇప్పుడు తమ అవసరం ఉందని దగ్గరికి రమ్మంటే ఎలా అన్నది రెడ్లలో పేరుకుపోయిన ఒక అసహనంగా కనిపిస్తుందట. మరోవైపు చూస్తే ఈ కేసులో పక్కాగా ఆధారాలు ఉన్నాయని సిట్ అధికారులు చెబుతుండటంతో పాటు కేసు కీలక దశలో విచారణలో ఉన్నందువల్ల కూడా రెడ్డి సామాజిక వర్గం తమ మద్దతు ఇచ్చే విషయంలో వెనకడుగు వేస్తోందట. బలమైన రెడ్డి సామాజిక వర్గం నుంచి సానుభూతి అయితే ఇప్పుడు వైసీపీకి దక్కడం లేదు అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం అంటున్నారు నిపుణులు. నిజానికి ఈ రకమైన పరిస్థితి ఉండకూడదు, కానీ వైసీపీ అధినాయకులు చేజేతులా చేసుకున్నదే అనేది కూడా అధికారంలో ఉన్నప్పుడు చేసిన దానికి ఇప్పుడు రివర్స్లో ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా రెడ్డి సామాజిక వర్గం మద్దతు పొందేందుకు వైసీపీ మరింత గట్టి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంది అనేది, లేకపోతే భవిష్యత్తులో మరొకసారి Jagan కి గడ్డు కాలం తప్పదా అనేది ఇక్కడ కీలకమైన అంశం.